Hello food lovers, welcome to Cooking World. ఈ రోజు వీడియోలో స్వచ్ఛమైన జున్ను పాలతో గడ్డలాంటి జున్ను రెసిపీని ఇంట్లో చాలా ఈజీగా ఎంతో రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా మందికి ఇంట్లో జున్ను వండుకునేటప్పుడు అయితే బాగా మెత్తగా రావడం కానీ లేకపోతే ముక్క ముక్కల కింద విరిగిపోవడం కానీ అవుతుంది. కానీ నేను ఈ రోజు మీకు చూపించే విధంగా కానీ మీరు ఇంట్లో ట్రై చేశారంటే ఎప్పుడు జున్ను వండుకున్నా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా జున్ను ఎంత గడ్డలాగా ఉందో. ఇది కట్ చేసుకుని నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, పక్కా కొలతలతో చేస్తేనే మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది. ఈ జున్ను తయారు చేసుకునే ముందు మనం బెల్లాన్ని చెదకొట్టుకోవాలి. మేమైతే నూట ఎనభై గ్రాముల బెల్లం అయితే తీసుకుంటున్నాము. మనం ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి మనం బెల్లాన్ని అయితే తీసుకోవాలన్నమాట. ఈ బెల్లంని చూపిస్తున్న విధంగా శనగల పత్రంతో కానీ లేకపోతే ఏదైనా బండరాయితో కానీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు నాలుగైదు యాలకులు అలాగే ఏడెనిమిది మిరియాలు తీసుకుని చూపిస్తున్న విధంగా దీన్ని కూడా మనం అయితే బాగా చెతకొట్టుకోవాలన్నమాట. మిరియాలు అయితే పౌడర్ కింద అయిపోవాలి, అలాగే యాలకులు అయితే మనకి ముక్క ముక్కల కింద అయిపోవాలి. ఇదే మనకి జున్నులోకి మంచి ఫ్లేవర్ని అయితే తీసుకొస్తుంది. ఈ విధంగా మనం చితకొట్టేసుకుని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద కుక్కర్ గిన్నె తీసుకుని ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకుని పక్కకు ఉంచేసుకోండి. ముందుగా మనం బెల్లాన్ని చితకొట్టుకున్నాం కదా, దాన్ని చూపిస్తున్న విధంగా అయితే ఇలా కప్లోకి వేసుకోండి. కప్లోకి వేసుకుంటే మనకి కొలత తెలుస్తుంది అనమాట. మేము నూట ఎనభై గ్రాముల బెల్లం తీసుకున్నాం కాబట్టి ఇలా ఒక కప్లోకి అయితే సరిపోయింది. పాలు తక్కువ ఉంటే మనకి తక్కువ పడుతుంది బెల్లము, ఒకవేళ పాలు ఎక్కువ ఉంటే ఎక్కువ పడుతుంది. మేము ఈ గిన్నెలో అయితే తీసుకుంటున్నాము. ఒక పెద్ద స్టీల్ గిన్నెలోకి చూపిస్తున్న విధంగా ఈ కప్పు బెల్లాన్ని వేసేసుకోవాలి. తర్వాత మనం జున్ను పాలు అయితే ఇందులోకి వేసుకోవాలి. కావాలంటే మనం జున్ను పాలు వేసుకున్న తర్వాత కూడా బెల్లం వేసుకోవచ్చు. ఇవిగోండి, మేము జున్ను తయారు చేసుకోవడానికి తీసుకున్న పాలు ఇవే. ఇవి ఒక రెండు వందల ఎంఎల్ ఉంటాయి. ఇప్పుడు ఈ పాల్లోకి స్వచ్ఛమైన ఫ్యాట్ పాలు ఉంటాయి కదా, అవి ఒక గ్లాసున్నర దాకా వేసుకోవాలన్నమాట. మనకి బయట కానీ లూజ్ పాలు దొరకకపోతే మనకి ఏదైనా ఫ్యాట్ పాలు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఫ్యాట్ పాలు ఉంటేనే మనకి జున్ను పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనమైతే ఒక గ్లాసున్నర పచ్చి పాలు అయితే వేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా సరే ఎంత కొలత తీసుకుంటామో దాన్ని డబల్ వేసుకోవాలి. మనము జున్ను పాలు ఒక రెండు తీసుకుంటే నాలుగు వేసుకోవాలన్నమాట. అలాగా ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం చితకొట్టుకున్న యాలకులు అలాగే మిరియాల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతో కానీ లేకపోతే చేతితో కానీ ఇంగ్రీడియంట్స్ అన్ని పాలలో కలిసేంత వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఎంతసేపు మనం మిక్స్ చేస్తే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఈ పాలలో వేసిన మిరియాల ఫ్లేవరు, యాలకుల ఫ్లేవరు అలాగే బెల్లం కూడా బాగా పడుతుంది. చేతితో మిక్స్ చేసుకోవడమే బెస్ట్, అప్పుడే మనకి ఫాస్ట్గా ఈ బెల్లం అయితే బాగా కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీనిపైన ముందుగా మనం ఒక పెద్ద కుక్కర్ గిన్నెలోకి వాటర్ పోసుకున్నాం కదా, ఆ కుక్కర్ గిన్నె అయితే ఇందులోకి అయితే వేసేసుకోండి. కుక్కర్ గిన్నె అడుగంటూ మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న దాంట్లోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న జున్నుపాలు మిశ్రమం ఉంటుంది కదా, అదంతా ఇలా డైరెక్ట్గా పెట్టేసుకోండి. మనం కావాలంటే కుక్కర్ గిన్నెపై మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టొచ్చు. కాకపోతే మేమైతే డైరెక్ట్గా ప్లేట్ పెట్టేసి దీనిపైన బరువు అయితే పెడుతున్నాము. విజిల్ వచ్చేసి రెండు విజిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పద్దెనిమిది నిమిషాల పాటు ఈ జున్నుని బాగా ఉడికించిన తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూపిస్తున్న విధంగా అయితే చాకుతో ఇలా పెట్టి చూస్తే మనకి దీని మీద తడైతే అంటుకోదు. అప్పుడైతే మనకి జున్ను పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు మనమైతే ఈ జున్ను గిన్నెని తీసేసుకుని దీన్ని అయితే ఒక గంట నుండి రెండు గంటల సేపు మనం ఫ్రిడ్జ్లో అయితే ఉంచేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా కూలింగ్ ఉన్న ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని అయితే తీసేసుకుని చూపిస్తున్న విధంగా ఒక చాత్తో కానీ లేకపోతే ఒక అట్లస్తో కానీ చుట్టూ మొత్తం గిన్నెని ఒక చేత్తో తిప్పుతూ మనమైతే రౌండ్గా తిప్పుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ముక్క విరగకుండా షేప్లోకి అయితే వస్తుందన్నమాట. ఇలా మొత్తం రౌండ్గా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి చూపిస్తున్న విధంగా తిరగబెట్టేసుకుని స్లోగా తీస్తే అద్దరిపోయే గడ్డలాంటి జున్ను రెసిపీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఈ చల్లని జున్నుని ముక్క మనం కట్ చేసుకుని చూస్తే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత గడ్డలాగా ఉందో. మనం జున్ను పాలు లేకుండా కూడా జున్ను అయితే తయారు చేసుకోవచ్చు. బయట సిటీస్లో కానీ టౌన్లో కానీ మనకి జున్ను పాలు దొరకడం చాలా కష్టం కదా. ఒకవేళ మనకి జున్ను తినాలనిపిస్తే ఏ జున్ను పాలు లేకుండా మనం వేరే ప్రాసెస్లో అయితే జున్ను తయారు చేసుకోవచ్చు. దీని ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, జున్ను పాలు వాడకుండా జున్ను ఎలా తయారు చేసుకోవాలి. ఇంకా చూడకపోతే చూసేయండి. That's it for today guys. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.